ఈ మొక్కను మీ ఇంట్లో ఈవిధంగాపెంచండిప్రతి ఉదయం మీకుశుభవార్తలే. ఇంట్లో మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇంటి పరిసరాల్లో చెట్లను పెంచడం చాలా మంది చేస్తుంటారు. ఇంటి పరిసరాలు ఎక్కువగా పూల మొక్కలు, స్థలం ఉన్నవారు అయితే పెద్ద చెట్లను పెంచడానికి ఇష్టపడతారు. కానీ ఇది పల్లెల్లో మాత్రమే సాధ్యపడుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇంటి పరిసరాల్లో చెట్లను పెంచుకునేంత స్థలం ఉండదు. మరి ఉన్నంత స్థలంలో మంచి ఆక్సిజన్ ఇచ్చే అలాగే ఆహ్లాదాన్ని పంచే చెట్లను మనం పెంచుకునే అవకాశం ఉంది. ఈ రోజుల్లో చాలా మంది ఇంట్లో మంచి ఆక్సిజన్ ఇచ్చే చెట్లను పెట్టుకుంటారు. అందులో ఒకటి money ప్లాంట్. money ప్లాంట్ ఇంట్లో పెట్టుకుంటే మంచిదని, అందులో ముఖ్యంగా పక్కవారి ఇంట్లో ఉన్న చెట్టుని దొంగ చాటున తీసుకొచ్చి పెంచుకుంటే మంచిదని అని అంటున్నారు. గాలి నుండి వచ్చే రుగ్మతల వల్ల కాస్త అలసట వంటివి వస్తుంటాయి. ఈ చెట్టు ఇంట్లో ఉంటే అలాంటివి దరి చేరకుండా చేస్తాయి. ఈ money ప్లాంట్ చెట్టుకి సూర్యరశ్మి కూడా అవసరం లేదు. అలాగే మట్టిలో నాటాల్సిన అవసరం లేదు. ఒక బాటిల్ లేదా పాట్స్ వంటి వాటిలో పెట్టుకున్నా పెరుగుతాయి. కాబట్టి ఈ మొక్కలను ఇంట్లో గదులలో పెట్టుకోవడం కూడా మంచిది అని వారు తెలిపారు. money ప్లాంట్ ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిదని, చాలా వరకు ప్రజలు ఈ చెట్టు పెట్టుకుంటే అందనంత డబ్బు, పట్టనంత ఐశ్వర్యం వస్తుంది అనుకుంటారు. కానీ ఈ చెట్టు పెంచుకోవడం వలన సైంటిఫికల్ గా ఆరోగ్య సూత్రాలు ఉన్నాయని వారు తెలిపారు. money ప్లాంట్ ఇంట్లో పరిసరాల్లో పెంచుకోవడం వలన అందులో గుణాలు కలుషిత గాలిని తొలగిస్తాయని అన్నారు. అంటే గాలి ప్యూరిఫైర్గా పనిచేస్తుంది. వాటి నుండి విడుదల అయ్యే ఆక్సిజన్ పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడంలో బాగా పనిచేస్తుంది. ఇది money ప్లాంట్ కి ఉన్న ప్రత్యేకతలు. అందుకే ఈ చెట్టు పెంచుకోవడాన్ని సాధారణంగా అందరూ ఇష్టపడతారు. ఒకవేళ ఇంట్లో గనుక లేదా ఇప్పుడే ఒక కొమ్మని తీసుకొచ్చి ఇంట్లో నాటుకోండి, చాలా మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.